Hi everyone, welcome to Karthik Information YouTube channel. మనకి ఇండియన్ పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి జాబ్ నోటిఫికేషన్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వస్తుంది. అండ్ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. డిస్క్రిప్షన్ లింక్లో Instagram, Telegram and Facebook links ఉన్నాయి, అక్కడైతే జాయిన్ అవ్వండి. అఫీషియల్ అప్డేట్ చూసుకున్నట్టయితే మనకి ఇండియన్ పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్ట్కి సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన పోస్టులు వచ్చేసి Gramin Dak Sevak online engagement schedule July 2024కి సంబంధించి మనకి పోస్టులు రిలీజ్ చేశారు. Branch post master BPM, assistant branch post master ABPM and Dak Sevaks, ఇలా డిఫరెంట్ పోస్టల్ డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్ట్లో మనకి వేకెన్సీస్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన వేకెన్సీస్ ఎనెక్షర్ 1లో ఇవ్వడం జరిగింది, మనం డిస్కస్ చేసుకుందాము. అండ్ దీనికి సంబంధించిన అప్లికేషన్స్ అన్నీ కూడా ఆన్లైన్లో సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన వెబ్సైట్ వచ్చేసి మనకి indiapostgdsonline.gov.in, అక్కడ నుంచి లాగిన్ అయ్యి ఆన్లైన్లో అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. Registration and submission of online application సంబంధించి మనకి షెడ్యూల్ వచ్చేసి 15/7/2024 నుంచి 5/8/2024 వరకు ఇవ్వడం జరిగింది. అండ్ ఆ అప్లికేషన్ సంబంధించి ఏదైనా ఎడిట్ లేదా కరెక్షన్ ఉన్నట్టయితే దానికి సంబంధించి 6/8/2024 నుంచి 8/8/2024 వరకు ఇవ్వడం జరిగింది. బ్రాంచ్ పోస్ట్ మాస్టర్కి సంబంధించి జాబ్ ప్రొఫైల్ ఏ విధంగా ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనకి చూసుకున్నట్టయితే వాళ్ళు డే టు డేలో పోస్టల్ ఆపరేషన్స్ ఏవైతే జరుగుతాయో అది బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ BO, అది ఇండియన్ పోస్టల్ పేమెంట్ బ్యాంక్ సంబంధించి డిపార్ట్మెంట్కి టైం టు టైం అదంతా కూడా day to day postal operations అన్నీ కూడా ఆపరేట్ చేయాల్సి ఉంటుంది, అదంతా మెయింటైన్ చేసుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటు మనకి డిపార్ట్మెంట్కి సంబంధించి వాళ్ళ యొక్క products and services marketing and promotion చేయాల్సి ఉంటుంది. అండ్ అదేవిధంగా ఆపరేటింగ్ వేరియస్ సర్వీసెస్ కూడా మనకి customer service centre of the డిపార్ట్మెంట్కి సంబంధించి అది కూడా ఆపరేట్ చేయాల్సి ఉంటుంది. ఎవరైతే సింగిల్ హ్యాండెడ్ బ్రాంచ్ ఆఫీస్ని చేస్తారో వాళ్ళు బీపీఎంస్ ఎవరైతే ఉంటారో వాళ్ళు టోటల్ ఓవరాల్ రెస్పాన్సిబిలిటీ అన్నది ఆఫీస్కి సంబంధించి తీసుకోవాల్సి ఉంటుంది. ఇంక్లూడింగ్ వాళ్ళ యొక్క mail convenience and mail delivery base చేసుకొని ఉంటుంది. అండ్ అదేవిధంగా మనకి ఎవరైతే బ్రాంచ్ ఆఫీస్లో సింగిల్ హ్యాండెడ్ కాకుండా వాళ్ళకి ఏబీబీపీఎం సపోర్ట్ ఉంటుందో, అసిస్టెన్స్ అన్నది ఉంటుందో, వాళ్ళు బీపీఎం అనేవాళ్ళు, ఏబీపీఎం అనేవాళ్ళు వాళ్ళు ఒకవేళ లేనట్టయితే వాళ్ళకి సంబంధించిన వర్క్ కూడా వాళ్ళే చేయాల్సి ఉంటుంది. వాళ్ళ యొక్క రెస్పాన్సిబిలిటీ అన్నది కూడా వాళ్ళే తీసుకోవాల్సి ఉంటుంది. అనే వాళ్ళు వాళ్ళకి ఎనీ అదర్ వర్క్ వాళ్ళ సుపీరియర్స్ చెప్పిన వర్క్ అంతా కూడా చేయాల్సి ఉంటుంది. లైక్ మెయిల్ ఓవర్సీసర్ లేదా inspector postal and assistant superintendent of post సంబంధించి అండ్ సూపరింటెండెంట్ ఆఫ్ Post officers, SPOs and SSPOs, senior superintendent of post office. ఈ విధంగా ఏ సుపీరియర్ కూడా ఎలాంటి వర్క్ చెప్పినా కూడా చేయాల్సి ఉంటుంది. ఎవరైతే అప్లికెంట్ జీడిఎస్ బీపీఎంకి సెలెక్ట్ అవుతారో వాళ్ళు బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్ పెట్టడానికి సెలెక్షన్ అయిన తర్వాత వాళ్ళ యొక్క అకామిడేషన్ అనేది చూసుకోవాల్సి ఉంటుంది. ఆ అకామిడేషన్కి సంబంధించి వాళ్ళకి ఎక్కడైతే విలేజ్లో పోస్టింగ్ ఇస్తారో ఆ విలేజ్లో వాళ్ళు రెసిడెన్స్ తీసుకున్న తర్వాత ఆ రెసిడెన్స్లో వాళ్ళు రిసైడ్ అనేది చేయాల్సి ఉంటుంది. అండ్ ఆ అకామిడేషన్ సంబంధించి డైరెక్టరేట్కి సంబంధించి స్టాండర్డ్స్ అనేది మీట్ అవ్వాల్సి ఉంటుంది. బ్రాంచ్ పోస్ట్ మాస్టర్కి సంబంధించిన ప్రొఫైల్ ఏ విధంగా ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. చూసుకున్నట్టయితే వాళ్ళ యొక్క duties sale of stamps, stationery, convenience లేదా delivery of the mail at door step and exchange of the mail and account ఆఫీస్కి సంబంధించి డిపాజిట్స్, పేమెంట్స్, అదర్ ట్రాన్సాక్షన్స్ అవన్నీ కూడా చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా బీపీఎంకి పోస్టల్ ఆపరేషన్స్లో డే టు డే టైంలో డిపార్ట్మెంట్కి ఫ్రమ్ టైం టు టైం వాళ్ళు అసిస్ట్ అయితే చేయాల్సి ఉంటుంది, హెల్ప్ చేయాల్సి ఉంటుంది. అండ్ అదేవిధంగా marketing and promotions of the products and services ఏవైతే ఉంటాయో department and operating various services in customer service సెంటర్స్కి సంబంధించి అదంతా వర్క్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఏబిపిఎం వాళ్ళ యొక్క కంబైన్డ్ డ్యూటీస్ చేయాల్సి ఉంటుంది. బీపీఎంకి సంబంధించిన duties in case of BPM లేనప్పుడు ఆయన యొక్క డ్యూటీస్ అనేది చేయాల్సి ఉంటుంది. అండ్ వాళ్ళ యొక్క సుపీరియర్స్ చెప్పిన వర్క్ అన్నీ కూడా చేయాల్సి ఉంటుంది. ఎంఓ, ఐపీఓ, ఏఎస్పిఓ, ఎస్పిఓ, ఎస్ఎస్పిఓ సంబంధించి ఇట్లా వర్క్ వాళ్ళు ఏదైతే అసైన్ చేస్తారో అదంతా కూడా చేయాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ ABPMs are required to reside within the delivery jurisdiction of the post office concern అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఏబిపిఎంగా సెలెక్ట్ అవుతారో వాళ్ళకి సంబంధించి నియర్ బైగా స్టే చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సేవకి సంబంధించిన మనకి వర్క్ ఏ విధంగా ఉంటుందంటే మనకి సేల్ ఆఫ్ స్టాంప్స్ లేదా stationery, convenience, delivery of the mail door step like deposits, payments, other transactions ఇవన్నీ కూడా మనకి ఐపీపీలో any other duties assign by the superiors ఏది చెప్పినా బై పోస్ట్ మాస్టర్ లేదా సబ్ పోస్ట్ మాస్టర్ చెప్పిన డ్యూటీస్ అన్ని చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా వాళ్ళ యొక్క సార్టింగ్ ఆఫీసెస్లో ఆర్ఎంఎస్లో చేయాల్సి ఉంటుంది, రైల్వే మెయిల్ సర్వీసెస్లో. అండ్ మెయిల్ ఆఫీసెస్లో వాళ్ళ యొక్క receipt and dispatch of mail bags, transmission అంటే లెటర్స్ ఏవైతే వస్తాయో అవి డిస్పాచ్ చేయడము, తీసుకొని ఒక ఆఫీస్ నుంచి ఒకటి ట్రాన్స్ఫర్ చేయడం ఆ విధంగా ఉంటుంది. అండ్ దాంతోపాటు వాళ్ళు పోస్ట్ మాస్టర్కి, సబ్ పోస్ట్ మాస్టర్కి దానికి సంబంధించిన అసిస్టెంట్ని చేయాల్సి ఉంటుంది. వర్క్ సంబంధించి మార్కెటింగ్ అండ్ బిజినెస్ వాళ్ళకి వర్క్ అసైన్డ్ బై the వాళ్ళ post master, higher super authorities ఏది చెప్పినా కూడా ఈ విధంగా చేయాల్సి ఉంటుంది. దానికి సంబంధించి మళ్ళీ డక్ సేవకు సంబంధించిన రెసిడెన్స్ చూసుకున్నట్టయితే వాళ్ళ యొక్క నియర్ బై వాళ్ళకి హెచ్ఓ లేదా ఎస్ఓలో కన్సర్న్డ్లో ఉండాల్సి ఉంటుంది, నియర్ బై జ్యూరిడిక్షన్లో ఉండాల్సి ఉంటుంది. అండ్ దీనికి సంబంధించిన శాలరీస్ ఏ విధంగా ఉంటుంది అన్నది చూసుకున్నట్టయితే మనకి బీపీఎం పోస్టుకి సంబంధించి చూసుకున్నట్టయితే వాళ్ళకి స్లాబ్ రేట్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. 12,000 నుంచి 29,380 రూపీస్ వరకు ఉండడం జరుగుతుంది. అండ్ ఏబిపిఎం అండ్ డాక్ సేవక్స్కి వచ్చేసి 10,000 నుంచి 24,470 రూపీస్ వరకు ఉంటుంది. ఈ విధంగా మనకి శాలరీకి సంబంధించి ఇవ్వడం జరిగింది. శాలరీతో పాటు వాళ్ళకి ఇక్కడ బెనిఫిట్స్ ఉంటాయని చెప్పేసి ఇవ్వడం జరిగింది. చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ అదర్ ఎలవెన్సెస్ ఉంటాయి, సోషల్ సెక్యూరిటీ బెనిఫిట్స్ ఉంటాయి, జీడిఎస్ గ్రాట్యుటీ ఉంటుంది, సర్వీస్ డిశ్చార్జ్ బెనిఫిట్ స్కీమ్ ఉంటుంది. ఈ విధంగా జీడిఎస్ రూల్స్ ప్రకారము ఏవైతే ఉంటాయో దానికి సంబంధించి అన్నీ కూడా వర్తిస్తాయి. వాళ్ళకి డియర్నెస్ ఎలవెన్స్ ఉంటుంది అండ్ యాన్యువల్ ఇంక్రీజ్ 3% ఉంటుంది. ఈ విధంగా ఇవన్నీ కూడా వర్తిస్తాయి వాళ్ళకి. దీనికి సంబంధించిన ఏజ్ లిమిట్ చూసుకుందాము. ఏజ్ లిమిట్ వచ్చేసి మినిమం 18 ఇయర్స్, మ్యాక్సిమం వచ్చేసి 40 years. And upper age relaxation సంబంధించి ఇవ్వడం జరిగింది. చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ షెడ్యూల్ క్యాస్ట్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ ఉంటుంది అండ్ ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఉంటుంది. అండ్ ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్కి రిలాక్సేషన్ లేదండి. అండ్ పర్సన్స్ విత్ డిసేబిలిటీస్కి 10 ఇయర్స్ ఉంటుంది. అండ్ పర్సన్స్ విత్ డిసేబిలిటీస్లో ఓబీసీ వాళ్ళకి 13 ఇయర్స్ అండ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 15 ఇయర్స్ ఈ విధంగా ఇవ్వడం జరిగింది. And educational qualification for the post of GDS చూసుకున్నట్టయితే మనకి సెకండ్ ఎస్ఎస్సి అనేది పాస్ అవ్వాల్సి ఉంటుంది. పాస్ సర్టిఫికేట్ ఉండాలి. 10th standard with passing marks in mathematics and English from recognised board of school education of government India లేదా స్టేట్ గవర్నమెంట్ లేదా యూనియన్ టెరిటరీ ఆఫ్ ఇండియా అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. దాంతోపాటు వాళ్ళు 10th స్టాండర్డ్లో వాళ్ళకి సంబంధించిన లోకల్ లాంగ్వేజ్ అన్నది ఖచ్చితంగా చదివి ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకి పోస్ట్ వైజ్గా లోకల్ లాంగ్వేజ్ ప్రిస్క్రైబ్ చేసి డిపార్ట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ దీంతోపాటు ఇన్ అడిషన్గా అదర్ క్వాలిఫికేషన్స్ మనకి కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాల్సి ఉంటుంది, knowledge of cycling and adequate means of livelihood, అంటే మినిమం బేసిక్ నీడ్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. ఈ విధంగా మనకి క్వాలిఫికేషన్ సంబంధించి మనకి ఇక్కడైతే ఇవ్వడం అయితే జరిగింది. రిజిస్ట్రేషన్ వచ్చేసి మనకి ఆన్లైన్లో చేసుకోవాల్సి ఉంటుంది. indianpostgdsonline.gov.in అక్కడ నుంచి లాగిన్ అయ్యి ఆ పోర్టల్కి వెళ్ళి మీరు సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు సబ్మిట్ చేసుకునేటప్పుడు వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు మీకు సంబంధించి మొబైల్ నెంబర్ వచ్చేసి ఓటీపీ ద్వారా వెరిఫై అయితే చేయడం జరుగుతుంది. అండ్ ఈమెయిల్ ఐడి కూడా ఓటీపీ ద్వారా వెరిఫై చేయడం జరుగుతుంది. ఆధార్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ మీకు సంబంధించిన information, year of passing and matriculation 10th exam సంబంధించి అవన్నీ డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ స్కాన్డ్ ఫోటో వచ్చేసి మనకి లెస్ దెన్ 50 KB లోపల ఉండాలి. సిగ్నేచర్ వచ్చేసి లెస్ దెన్ 20 KB మధ్యలో ఉండాలి. అండ్ పేమెంట్ ఆఫ్ ఫీజు చూసుకున్నట్టయితే మనకి 100 రూపీస్ అయితే అప్లికేషన్ ఫీజు పే చేయాల్సి ఉంటుంది. అండ్ ఎక్సెప్షన్ వచ్చేసి మనకి ఫీమేల్ అప్లికెంట్స్ అండ్ అదేవిధంగా SC ST applicants, SC ST వాళ్ళకి and PWD applicants and trans women అప్లికెంట్స్కి ఎటువంటి ఫీ పే చేయాల్సిన పని లేదు. మిగతా వాళ్ళు అయితే 100 రూపీస్ ఫీ అనేది పే చేయాల్సి ఉంటుంది. వాళ్ళకి సంబంధించి పేమెంట్ అనేది ఆన్లైన్లో చేసుకోవాల్సి ఉంటుంది, through credit or debit card లేదా నెట్ బ్యాంకింగ్ ఫెసిలిటీ లేదా యూపీఐ ద్వారా ఈ విధంగా అయితే పే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పోస్టుకు సంబంధించి సెలక్షన్ క్రైటీరియా అన్నది వాళ్ళ యొక్క 10th class మార్క్స్ని బేస్ చేసుకొని తీయడం జరుగుతుంది. అది షార్ట్ లిస్ట్ అన్నది చేయడం జరుగుతుంది. అది సిస్టమ్ జనరేటెడ్ మెరిట్ లిస్ట్ని బేస్ చేసుకొని షార్ట్ లిస్ట్ అన్నది చేయడం జరుగుతుంది. ఆ షార్ట్ లిస్ట్కి సంబంధించి మనకి 10th మార్క్స్లో మనకు వచ్చే గ్రేడ్స్ పాయింట్స్ని బేస్ చేసుకొని వాళ్ళు 4 డెసిమల్స్ వరకు తీయడం జరుగుతుంది. అది సిస్టమ్ జనరేటెడ్ మెరిట్ లిస్ట్ తీయడం జరుగుతుంది. దాన్ని బేస్ చేసుకొని మనకి మెరిట్ లిస్ట్ అనేది తీయడం జరుగుతుంది. మనకి గ్రేడ్స్ పాయింట్స్ ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. A1 grade అయితే 10 points grade point and multiple factor 9.5. ఈ విధంగా మనకి ఈ విధంగా వీళ్ళు ఇక్కడ చార్ట్ అయితే ఇవ్వడం జరిగింది. 10th మార్క్స్లో ఏ విధంగా అయితే వస్తాయో దాన్ని బేస్ చేసుకొని మనకి తీయడం అయితే జరుగుతుంది. మెరిట్ ఎవరైతే క్యాండిడేట్స్ ఈ పోస్టులకు సంబంధించి సెలెక్ట్ అవుతారో షార్ట్ లిస్ట్ అయిన వాళ్ళు, వాళ్ళకి ఫిజికల్ వెరిఫికేషన్ ఆఫ్ డాక్యుమెంట్స్ అయితే ఉంటుంది. దానికి సంబంధించి వాళ్ళు ఏం తీసుకురావాలని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. మీరు చూసుకున్నట్టయితే వాళ్ళకు 2 sets self attested photo copies అయితే తీసుకురావాల్సి ఉంటుంది. దాంతోపాటు ఒరిజినల్స్ కూడా తీసుకొని రావాలి. వాళ్ళకి సంబంధించిన mark sheet, identity proof, caste certificate, ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్ క్యాండిడేట్స్ ఉన్నారో ఫిజికల్లీ హ్యాండిక్యాప్ సర్టిఫికేట్, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్, ట్రాన్స్జెండర్ ఉన్న వాళ్ళకి transgender certificate and date of birth proof లేని వాళ్ళకి డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్కి సంబంధించిన సర్టిఫికేట్ అండ్ వాళ్ళ యొక్క మెడికల్ సర్టిఫికేట్ అయితే by medical officer any other government hospital లేదా government dispensaries, government primary health centre నుంచి తీసుకొని రావాల్సి ఉంటుంది మెడికల్ సర్టిఫికేట్ సంబంధించి. అండ్ వాళ్ళకి సంబంధించిన లోకల్ లాంగ్వేజ్ సంబంధించిన సర్టిఫికేట్ కాంపిటెంట్ అథారిటీ ద్వారా తీసుకురావాల్సి ఉంటుంది. ఇది ఎవరికైతే ట్రైబ్స్ ఉన్నారో వాళ్ళకి సంబంధించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ మనకి పోస్టల్ డిపార్ట్మెంట్లో బీపీఎం, ఏబీపీఎం అండ్ డక్ సేవకు సంబంధించిన వేకెన్సీస్. అండ్ ఎటువంటి ఎగ్జామ్ లేదు, డైరెక్ట్గా 10th క్లాస్లో వచ్చిన మార్క్స్ ఆధారంగా మెరిట్ లిస్ట్ అనేది తీయడం జరుగుతుంది. ఇది ఒక మంచి అవకాశము. ఇంట్రెస్ట్ అండ్ ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.